ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఈ అదృష్టం మళ్ళీ రాదు, నా మీద గౌరవంతో ఇక్కడున్న హారాన్ని తీసుకోమా, ఒకటికి మూడు కలిసి వచ్చేలా చేస్తాను అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మన జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు శాశ్వతంగా మనకు గుర్తుండిపోయేలా చేస్తాయి. అలాంటివి ఎప్పుడైనా మన జీవితంలో జరిగి ఉంటే ఎన్నో బాధలను అనుభవిస్తూ వాటిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాం. ప్రతి మనిషి జీవితంలో బాధలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అవి శాశ్వతంగా అయితే ఎవరి ఇంట్లోనూ ఉండిపోవు. కాబట్టి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం నిజంగా మన జీవితంలో అదృష్టం తెచ్చిపెడుతుంది. అది కూడా చాలా దగ్గరలో ఉంది. నా మీద గౌరవంతో ఈరోజు నేను చెప్పినట్టుగా చెయ్యి తల్లి, ఇక్కడున్న హారాన్ని తీసుకో, నమ్మకంతో నేను చెప్పింది విను అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. అది కూడా ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో పద్మావతి అనే ఒక ఆవిడ ఉండేది. ఆమె చాలా దుఃఖంలో ఉండేది. ఎందుకంటే తనకు పెళ్ళయిన తర్వాత కొన్ని నెలలకే తన భర్త మరణించి ఉంటాడు. ఆ సమయంలో ఆమె గర్భవతి. ఆమె తన జీవితాన్ని ముగించాలి అనుకుంటుంది. కానీ కడుపులో ఉన్న బిడ్డ కోసం జీవించాలి అని గుండె నిబ్బరం చేసుకుని జీవిస్తుంది. భర్త లేని కారణంగా ఆమె చాలా కష్టాలనైతే అనుభవిస్తూ జీవిస్తూ ఉంటుంది. ఆమెకు సమాజంలో గౌరవం లభించటం లేదు. ఆమెకు రెండు పూటలా తిండి కూడా దొరకడం కష్టమైపోతుంది. భర్త లేని కారణంగా తన ఆస్తులు కూడా బంధువులు తీసుకుని ఆమెను ఒంటరిని చేస్తారు. ఎవ్వరూ ఆమెకు తోడుగా ఉండి ధైర్యం చెప్పేవాళ్ళు లేరు. అప్పుడు ఆమె ఇలా అనుకుంటుంది, అయ్యా, నా విధివ్రాతలో ఇలా జీవించాలని రాసి ఉంది కాబట్టి జీవితాంతం ఒక స్త్రీకి తోడుగా ఉండి ధైర్యాన్ని ఇచ్చేది ఒక్క భర్త మాత్రమే. కానీ నాకు ఆ భర్తను ఆ భగవంతుడు దూరం చేశాడు. భర్త లేని స్త్రీకి ఈ లోకంలో విలువ లేదు. ఇక నా కడుపులో ఉన్న బిడ్డ కోసం నేను బ్రతుకుతాను. బిడ్డ పుట్టిన తర్వాత ఏం జరుగుతుందో, నా జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయో నాకు తెలియదు. అవన్నీ ఎదురు చూస్తాను. నేను పడుతున్న ఈ కష్టాలు నా బిడ్డకు కలిగించకు దేవుడా అంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఇలా ఎంతో కష్టంగా కాలం గడుపుతూ ఉండగా ఒక రోజున ఆమెకు పండంటి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు నంద అనే పేరు కూడా పెట్టుకుంటుంది. ఆమె ప్రతిరోజు వేరే వారి ఇంట్లో పనిచేయడానికి వెళ్ళేది. అలా తన కొడుకును కష్టపడుతూ పెంచుకుంటూ ఉంటుంది. అలా ఆ పిల్లవాడు పెద్దవాడవుతూ ఉంటాడు. చూస్తూ ఉండగానే అతనికి ఎనిమిది ఏళ్ల సంవత్సరాలు నిండుతాయి. అతను ప్రతిరోజు బయట పిల్లలతో కలిసి ఆడుకునేవాడు. ఒక రోజున తన తల్లి వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, అమ్మా, నాకు చాలామంది స్నేహితులున్నారు. వారందరూ కూడా చాలా ధనవంతులు. వాళ్ళ ఇంట్లో అన్ని రకాల వసతులు ఉన్నాయి. వాళ్ళ అందరిలోకి నేను మాత్రమే పేదవాణ్ణి. మనకు రెండు పూటల భోజనం కూడా సరిగ్గా లభించడం లేదు. మనకు ఆ భగవంతుడు ఎందుకు ఇంత అన్యాయం చేశాడు? నేను ఇంత కష్టాల్లో ఎందుకు జీవించవలసి వస్తుంది అంటూ అడుగుతాడు ఆ పిల్లవాణ్ణి. ఆ పిల్లవాని మాటలు విన్న ఆ తల్లి, నాయనా బాధపడకు, మన అదృష్టం మనల్ని విడిచి వెళ్ళిపోయింది. మన విధిరాతలో ఇలా కష్టపడాలని రాసి ఉంది. అందుకే మనం ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నాం. మన విధిరాతను ఎవ్వరూ తప్పించలేరు నాయనా. ఆ భగవంతుడు ఏది చేసినా అది మన మంచికే అనుకోవాలి అని అంటుంది. అప్పుడు ఆ బాలుడు, అమ్మా, అందరినీ సుఖంగా ఉంచిన ఆ భగవంతుడు మనల్ని మాత్రమే ఎందుకు కష్టపెడుతున్నాడు? నేనైతే చిన్న పిల్లవాడినే కదా, నన్ను కూడా కష్టపెడుతున్నాడు. అమ్మా, ఆ భగవంతుడు ఎక్కడుంటాడో చెప్పమ్మా, నేను నేరుగా ఆయన వద్దకే వెళ్ళి నాకు ఇంత పేదరికం ఎందుకు ఇచ్చావు అని అడుగుతాను అని అంటాడు. అప్పుడు ఆ తల్లి, నాయనా, ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు అని అంటుంది. కానీ ఆ పిల్లవాడు వినడం లేదు. లేదమ్మా, ఇక్కడ ఆయన లేడు కదా, నువ్వు నాకు అబద్ధం చెబుతున్నావు, ఆయన ఎక్కడుంటాడో నిజం చెప్పు అని అంటాడు ఆ పిల్లవాడు. ఎంతకు వినకపోవడంతో అప్పుడు ఆ తల్లి, నాయనా, ఆ భగవంతుడు అడవుల్లో ఉంటాడు అని చెబుతుంది. ఇక ఆ పిల్లవాడు మరునాడు ఉదయాన్నే అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఆ అడవిలో భగవంతుని కోసం వెతకడం ప్రారంభించాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు భగవంతుని వెతుకుతూనే ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా అతనికి భగవంతుడు కనిపించలేదు. ఇక చీకటి పడిపోతుంది. అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అతను గట్టిగా ఏడుస్తూ స్పృహ తప్పి ఆ అడవిలోనే పడిపోయాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి భూలో భూలోక సంచారం చేస్తూ అటుగా వెళుతున్నాడు. అప్పుడే వారి దృష్టి ఆ బాలునిపై పడింది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, మహాదేవా, అటు చూడండి, ఆ చిన్న బాలుడు అడవిలో దారి తప్పి పడిపోయినట్టుగా ఉన్నాడు. అతనికి మనం సహాయం చేసి అతడిని వారి తల్లిదండ్రుల వద్దకు పంపించేద్దామని అంటుంది. ఇద్దరూ మారువేషం ధరించి ఆ బాలుడి వద్దకు వెళతారు. అప్పుడు లక్ష్మీదేవి ఆ బాలుడితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు? నీ పేరేమిటి? ఇంత దట్టమైన అడవిలోకి ఎందుకు వచ్చావు? నీ వెంట ఎవరూ లేరా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ బాలుడు, నా పేరు నంద, నేను భగవంతుణ్ణి కలవడానికి వెళుతున్నాను అని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఎందుకు భగవంతుణ్ణి కలవాలనుకుంటున్నావు అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ బాలుడు, నేను చాలా పేదవాడిని, నాకు రెండు పూటల కడుపు నిండా ఆహారం కూడా లభించడం లేదు. ఇంత కఠినమైన దరిద్రం నాకు ఎందుకు ఇచ్చాడో ఆయన్నే అడగడానికి వెళుతున్నాను అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నాయనా, నీ విధిరాతలో అలా రాసి ఉంది కాబట్టే దానిని నువ్వు తప్పకుండా అనుభవించవలసిందే. ఇక నువ్వు జాగ్రత్తగా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, లేదు లేదు, నేను తప్పకుండా భగవంతుణ్ణి కలిసి వెళతాను, అప్పటి వరకు నేను ఇంటికి వెళ్ళను అని మారం చేస్తాడు. అతని మాటలు విన్న లక్ష్మీదేవికి ఆ బాలునిపై దయ కలుగుతుంది. ఆమె మహావిష్ణువుతో, దేవా, ఆ పిల్లవాడిని చూస్తే నాకు జాలి కలుగుతుంది, అతనికి ఏమైనా ఇవ్వండి అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవి, ఆ బాలునికి నేను ఏమీ ఇవ్వలేను, అతనిలోనే ఏమీ లేదు, అతనికి పొందే అదృష్టం కూడా లేదు, నేను ఏది ఇచ్చినా అతను నిలుపుకోలేడు అని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, దేవా, మన పని ఇవ్వడం మాత్రమే, మీరైతే ఇవ్వండి, అది ఆ పిల్లవాడి అదృష్టం అని అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాలునికి ఒక వజ్రాల హారం ఇస్తూ, నాయనా, ఇది వజ్రాల హారం, దీనిని తీసుకుని ఇక నీ దరిద్రాన్ని పోగొట్టుకుని సుఖంగా జీవించు అని అంటాడు. ఇక ఆ బాలుడు ఎంతో సంతోషంగా ఆ హారాన్ని తీసుకుని ఇంటి వైపు తిరిగి వెళుతున్నాడు. అదే సమయంలో అతనికి మూత్రం రావడంతో ఆ హారాన్ని ఒక బండరాయిపై ఉంచి అలా పక్కకు వెళతాడు. అదే సమయంలో ఒక పక్షి వచ్చి ఆ హారాన్ని తన నోటితో పట్టుకుని ఎగిరిపోతుంది. అటు తిరిగి వచ్చిన ఆ యువకుడు చూస్తూ ఉండగానే ఆ పక్షి చాలా దూరం వెళ్ళిపోయింది. ఆ పిల్లవాడికి చాలా బాధ కలుగుతుంది. గట్టిగా ఏడుస్తూ ఆ హారాన్ని ఇచ్చిన శ్రీ మహావిష్ణువు వైపుకు పరుగులు తీస్తాడు. వాళ్ళు దేవుళ్ళు అని అతనికి ఏమీ తెలియదు. వాళ్ళ దగ్గరకు చేరుకొని ఏడుస్తూ, చూడండి, మీరు నాకు ఇచ్చిన ఆ హారం ఒక పక్షి ఎత్తుకుపోయింది అని అంటాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, నాయనా, మేము ఇవ్వవలసింది నీకు ఇచ్చేశాము, నువ్వు దానిని నిలుపుకోలేకపోయావు, ఇక నువ్వు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఆయన్నే అడుగు అని అంటారు. ఆ బాలుడు, అయితే ఆయన ఎక్కడుంటాడు అని అడుగుతాడు. నాయనా, నువ్వు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళు, పిలిస్తే ఆయనే పలుకుతాడు అంటూ ఆ పిల్లవానికి బ్రహ్మదేవుణ్ణి చూసేలా వరమిస్తాడు. బ్రహ్మదేవునికి కూడా ఆ బాలునికి దర్శనం ఇవ్వమని ఆదేశిస్తాడు. అలా ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు చెప్పిన దారిలోనే వెళుతూ బ్రహ్మదేవుణ్ణి పిలుస్తాడు. అలా ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు చెప్పిన దారిలోనే వెళుతూ బ్రహ్మదేవుణ్ణి పిలవగానే వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా ఏం కావాలి, ఎందుకు నన్ను పిలిచావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా నేను చాలా పేదవాడిని, మీరు నా జీవితాన్ని మార్చి నాకు మంచి సుఖమైన జీవితాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, నాయనా నీ విధి రాతలో అంతా దుఃఖమే నిండి ఉంది, నీకు అదృష్టం సుఖం అన్నదే లేదు, నేను నీకు ఏమి ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, లేదు, నాకు మీరు తప్పకుండా ఏదో ఒక సహాయం చెయ్యాలి, లేదంటే నేను ఇక్కడి నుండి వెళ్ళను అని మారం చేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ బాలునికి ఒక బంగారపు ఉంగరం ఇచ్చి, దీనిని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు నాయనా అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు ఆనందంగా ఉంగరాన్ని తీసుకుని ఇంటి వైపుకు వెళతాడు. అదే సమయంలో అతనికి విపరీతమైన దాహం కలుగుతుంది. కొద్దిగా ముందుకు వెళ్ళగానే అతనికి ఒక నది కనిపిస్తుంది. నీటిని త్రాగుదామని ఆ నదిలోకి వంగుతాడు. అదే సమయంలో అతని జేబులో ఉన్న బంగారపు ఉంగరం ఆ నదిలో పడిపోతుంది. చూస్తూ ఉండగానే ఒక చేప వచ్చి ఆ ఉంగరాన్ని మింగేస్తుంది. అది చూసి అతనికి చాలా బాధ కలుగుతుంది. ఏడుస్తూ తన ఇంటికి చేరుకుని తన తల్లితో జరిగిందంతా చెబుతాడు. అమ్మా, నేను దేవుడిని అడుగుదామని అడవిలోకి వెళితే ఎవరో ఇద్దరు వచ్చి నాకు వజ్రాల హారాన్ని ఇచ్చారు. దానిని తీసుకుని వస్తూ ఉండగా దానిని ఒక పక్షి ఎత్తుకుపోయింది. ఆ తర్వాత నేను బ్రహ్మదేవుని వద్దకు వెళితే ఆయన నాకు ఒక బంగారపు ఉంగరాన్ని ఇచ్చాడు. అది కూడా నదిలో పడిపోయింది తల్లి. దానిని ఒక చేప మింగేసింది. అమ్మా, నా అదృష్టం కొద్దిసేపట్లోనే మారిపోయేది, కానీ నా అజాగ్రత్త వల్ల అంతా తారుమారైపోయింది అని అంటాడు. అప్పుడు ఆ తల్లి, నాయనా నువ్వేమైనా కలగన్నావా? ఏదేదో ఊహించుకుని అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నీకు దేవుడు కనిపించి వరం ఇవ్వడమేంటి? అలా ఏమీ జరిగి ఉండదు. నువ్వు వెళ్ళి ఆడుకో నాయనా అని అంటుంది ఆ తల్లి. తన తల్లి తాను చెప్పింది నమ్మకపోవడంతో అతనికి ఆశ్చర్యం కలిగి తనకు బ్రహ్మదేవుడు కనిపించింది తన తల్లికి ఎలాగైనా నిరూపించుకోవాలనుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిన్న బ్రహ్మదేవుణ్ణి కలుసుకున్న చోటుకే వెళ్ళి ఆయనని పిలుస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవా, మీరు నాకు ఇచ్చిన ఆ బంగారపు ఉంగరం నదిలో పడిపోయింది. దానిని ఒక చేప మింగేసింది. ఇక మీరే ఏదైనా ఇచ్చి నా జీవితాన్ని మార్చండి. ఈసారి నేను దానిని చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్తాను అని అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, ఇక నీకు సహాయం చేయడం నా వల్ల కాదు, నిన్ను ఒక చోటుకు తీసుకెళ్తాను, ఇక ఆయన నీకు తప్పకుండా సహాయం చేస్తాడు అంటూ ఆ బాలుని నేరుగా మహాశివుని వద్దకు తీసుకెళ్తాడు.
అప్పుడు మహాశివునితో, దేవా, ఈ బాలుడి విధి రాతలో సుఖం లేదు, కానీ మీరు ఏదైనా ఈ పిల్లవాడికి సహాయం చేయండి. నేను సహాయం చేసినా అది ఫలించడం లేదు అని అంటాడు. అప్పుడు మహాశివుడు అతనికి ఒక వజ్రాల మూటను ఇచ్చి, నాయనా, నువ్వు దీనిని తీసుకుని ఆనందంగా జీవించు అని అంటాడు. వజ్రాల మూటని తీసుకుని ఆనందంగా బ్రహ్మదేవుని సహాయంతో ఊరికి చేరుకుంటాడు. ఈ వజ్రాలను అమ్మ చూస్తే చాలా ఆనందిస్తుంది అంటూ ఇంటికి చేరుకుంటాడు. కానీ ఆ సమయంలో ఇంట్లో అమ్మ లేదు, పని చేయడానికి బయటకు వెళ్ళింది. ఇక నంద ఆ మూటను ఒక చెంబులో ఉంచి అమ్మని తీసుకురావడానికి బయటకు వెళతాడు. అదే సమయంలో వాళ్ళ ఇంట్లో దొంగలు పడి ఆ వజ్రాల మూట పెట్టిన ఆ చెంబును ఎత్తుకుని వెళ్ళిపోతారు. ఇక తల్లికి అన్నీ చెప్పి ఇంటికి తీసుకొచ్చి చూడగా అక్కడ వజ్రాల మూట లేదు, ఏమీ లేదు. అమ్మ నిజంగానే నాకు వజ్రాలు లభించాయి తల్లి, కానీ దానిని ఎవరు ఎత్తుకుపోయినట్లున్నారు. అప్పుడు ఆ తల్లి, నువ్వు రోజు ఏదో ఒక కథ చెప్తూనే ఉన్నావురా, ఏదేదో ఊహించుకుంటున్నావు, మన అదృష్టమే బాగాలేదు, మన జీవితంలో దుఃఖమే మిగిలి ఉంది, ఎప్పుడూ ఆ భగవంతుడు దుఃఖమే రాసిపెట్టి ఉన్నాడు అని అంటూ బాధపడుతుంది. అతనికి చాలా నిరాశ కలుగుతుంది. మరుసటి రోజు మళ్ళీ బ్రహ్మదేవుని దగ్గరకు చేరుకుని, దేవా, నేను ఆ వజ్రాల మూటను ఇంట్లో పెట్టి నేను మా అమ్మ కోసం బయటకు వెళ్ళాను. వచ్చి చూసేసరికి ఆ వజ్రాల మూట కనిపించలేదు. అవి ఏమైపోయాయో కూడా నాకు అర్థం కావటం లేదు అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా, ఇక నీ అదృష్టాన్ని మార్చడం మా వల్ల కాదు. నేను, మహావిష్ణువు, మహాదేవుడు ముగ్గురం కూడా ఏమీ చేయలేకపోయాం. మేము సహాయం చేసినా అది నీకు లభించడం లేదు. అసలు నీకు అదృష్టమే లేదు అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, మరి నేనేం చేయాలి? ఏం చేస్తే నా జీవితం మారుతుంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, నాయనా, నువ్వు రేపటి నుండి మీ ఊర్లో ఉన్న మహాశివుని మందిరానికి వెళ్ళి, ఎందుకంటే ప్రతిరోజు ఆ మహాశివుని మందిరానికి అదృష్ట దేవత వస్తుంది, అక్కడే నీ దుఃఖం నీ దరిద్రం తొలగిపోతాయి అని అంటాడు. అప్పుడు ఆ బాలుడు, దేవా, నేను అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? నాయనా, నువ్వు చేయవలసిందల్లా నువ్వు వెళ్ళి ఆ మహావిష్ణువుని ప్రార్థించు, ఆయనకు సేవలు చెయ్యి, ప్రతిరోజు ఆయనను దర్శించుకో అని అంటాడు. ఆ బాలుడు ఈసారి నిరాశతో తిరిగి తన ఇంటికి చేరుకుంటాడు. ఇక మరునాడు ఉదయాన్నే బ్రహ్మదేవుడు చెప్పినట్టుగానే మహాశివుని మందిరానికి చేరుకుని ఆయనను దర్శించుకుని అక్కడే కూర్చుండిపోతాడు. ఇక సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. మళ్ళీ మరుసటి రోజు మందిరానికి వెళ్ళి ఆయనను దర్శించుకుని తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చేస్తాడు. ఇలా రోజులు గడిచిపోతాయి. ఆ బాలుని చూసి మహాశివునికి జాలి కలుగుతుంది. ఆ మహాశివుడు అదృష్టదేవితో ఇలా అంటాడు, దేవి, నువ్వు తలుచుకుంటే ఎవరి అదృష్టాన్నైనా మార్చగలవు, లేని అదృష్టాన్ని నువ్వు ప్రసాదించగలవు. ఆ బాలుడు ప్రతిరోజు నా మందిరానికి వచ్చి నిరాశతో వెనక్కి వెళ్ళిపోతున్నాడు. నువ్వు అతనికి కొంచెం అదృష్టాన్ని ప్రసాదించి అతని జీవితాన్ని మార్చు అని అంటాడు. అప్పుడు ఆ అదృష్టదేవి, మహాదేవా, బ్రహ్మదేవుడు అతని విధి రాతలో అదృష్టం సుఖం రాయనే లేదు. అతని రాతలు కేవలం దుఃఖం మాత్రమే నిండి ఉంది. అతనికి నేను ఏమి ఇవ్వగలను అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, నువ్వైతే అదృష్ట దేవతవు. దరిద్రులను కూడా ధనవంతులుగా మార్చగలిగే శక్తి నీలో ఉంది. ఆ అదృష్టాన్ని నువ్వు ప్రసాదించగలవు. దేవి, నా మందిరానికి వచ్చి బాధతో తిరిగి వెళితే నాకు చాలా బాధగా ఉంది. ఆ పిల్లవాడు తన అదృష్టాన్ని మార్చుకోవడానికి ఎంతగానో తపిస్తున్నాడు. తన తల్లిని సుఖంగా ఉంచాలనుకుంటున్నాడు. నువ్వు అతనిపై దయ చూపించు అని అంటాడు. ఆ మహాశివుని ఆదేశంతో ఆ అదృష్టదేవి మర్నాడు మందిరానికి వెళ్ళింది. అక్కడ బాలుణ్ణి చూసి అతని ప్రక్కన ఒక బంగారు నాణ్యం ఉంచింది. ఆ బంగారు నాణ్యం చూసి అతనికి చాలా ఆనందం కలుగుతుంది. నంద దానిని తీసుకెళ్తూ జాగ్రత్తగా తన తల్లికి ఇస్తూ జరిగిందంతా చెబుతాడు. అప్పుడు ఆ తల్లి, ఆ దేవుడు మనపై దయ తలచాడు అంటూ ఆ తల్లి ఆ బంగారు నాణ్యంతో చిన్న వ్యాపారం చేయాలనుకుంటుంది. మరుసటి రోజు ఆ నాణ్యాన్ని ధనంగా మార్చి చేపల వ్యాపారం మొదలు పెడుతుంది. ఒకసారి ఒక చేపను కోస్తున్నప్పుడు ఆ చేప కడుపులో నుంచి ఒక బంగారు ఉంగరం బయటపడుతుంది. అది చూసిన ఆ బాలుడు, అమ్మా, నేను చెప్పాను కదా, ఆ బంగారు ఉంగరం బ్రహ్మదేవుడు ఇచ్చినదే. ఆ రోజు ఈ చేప మింగేసింది, ఈ రోజు అదే మన వద్దకు తిరిగి వచ్చింది అని అంటాడు. ఇక ఆ తల్లి బాలుని పూర్తిగా నమ్ముతుంది. ఆ తల్లి చాలా సంతోషిస్తుంది. ఒకరోజు ఆ తల్లి తన కుమారుడితో, నాయనా, మనం ఈరోజు బ్రాహ్మణులకు భోజనం పెడదాం. వంట చేయడానికి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఎండిపోయిన కట్టెలు తీసుకురా అని చెబుతుంది. ఆ బాలుడు కట్టెల కోసం అడవికి వెళతాడు. ఒక ఎండిపోయిన చెట్టు పైకి కట్టెల కోసం ఎక్కుతాడు. అక్కడ అతనికి ఎండిపోయిన ఒక పక్షి గూడ కనిపిస్తుంది. ఆ పక్షి గూడలో ఒక వజ్రాల హారం కనబడుతుంది. ఆ హారం మొదటిగా మహావిష్ణువు ఇచ్చినదే. పక్షి ఎత్తుకొని వచ్చి ఇక్కడ పెట్టింది. దానిని చూసి అతనికి చాలా ఆనందం కలుగుతుంది. దానిని తీసుకుని ఇంటికి తిరిగి వెళుతూ ఉండగా దారిలో ఆ పిల్లవాడికి దాహం వేస్తుంది. వస్తున్న దారిలోనే అతనికి ఒక చెంబు కనిపిస్తుంది. దానితో నీళ్లు ముంచి తాగుదామని దానిని చేతిలోకి తీసుకోగా అందులో వజ్రాల మూట కనిపిస్తుంది. అతని ఆనందం మరింతగా పెరిగిపోతుంది. పోయిన వజ్రాలు కూడా దొరికాయి. ఆ వజ్రాలు, హారం, వజ్రాలు రెండు తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. వాటిని తల్లికిచ్చి, అమ్మా, నువ్వు నమ్మలేదు కదా, ఇదిగో నేను ముందుగా నీకు చెప్పిన వజ్రాల హారం, వజ్రాలు మళ్ళీ నాకే దొరికాయి అని అంటాడు.
ఆనందంగా. అప్పుడు ఆ తల్లి తన బిడ్డని గుండెలకు హత్తుకొని, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకు దేవతల దర్శనం కలిగింది, వారే మన దరిద్రాన్ని పోగొట్టి మనకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించారు అని అంటూ ఎంతో మురిసిపోతుంది. ఇక అప్పటి నుండి వాళ్ళ జీవితమే మారిపోతుంది. చాలా సంతోషంగా తమ జీవితాన్ని జీవిస్తున్నారు. చూశారు కదా, అదృష్ట దేవత దృష్టి మన పైన ఉంటే ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న దరిద్రం కూడా మనకు అదృష్టంగానే మారిపోతుంది. ఈరోజు మనకు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం అందరికీ అర్థమైందనుకుంటాను. ఆ తల్లి యొక్క అనుగ్రహం మన పైన లేకపోతే ఎందరు దేవుళ్ళు ఎంత ధనం మనకు ప్రసాదించినా, ఎన్ని సహాయాలు చేసినా అది మనకు లభించదు. అలాగే ఆ మహాశివుని యొక్క కృప కూడా మనపై ఉంటే ఏ కష్టాలు మనల్ని ఏమీ చేయలేవు అని చెప్పి బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ కథ గనక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.